తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మన టాలీవుడ్లో ఉన్న విలక్షణ నటుల్లో మ్యాచో మ్యాన్ గోపీచంద్ ఒకడు. ఒకప్పుడు విలన్గా టాలీవుడ్లో ఒక ఊపు ఊపిన అతడు ఇప్పుడు హీరోగా వరుసగా సినిమాలు చేస్తున్నాడు. అయితే కథానాయకుడిగా గోపీచంద్ కెరీర్ ఏమంతా ఆశాజనకంగా సాగడం లేదు. ట్రెండ్కి తగినట్టు రకరకాల ప్రయోగాలు చేస్తున్నప్పటికీ ఫలితాలు మాత్రం అనుకూలంగా రావట్లేదు. చివరికి పాజిటివ్ రివ్యూలు వచ్చినా బాక్సాఫీస్ వద్ద అతడి సినిమాలు బోల్తా కొట్టేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే గోపీచంద్ మరోసారి విలన్గా చేస్తే బాగుంటుందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఒకవైపు హీరోగా సినిమాలు చేస్తూనే మరోవైపు విలన్గా రాణిస్తే గోపీచంద్ కెరీర్ మరింత మలుపు తిరుగుతుందని అంతా అనుకుంటున్నారు. చూస్తుంటే ఇప్పుడు అందరి కోరిక నెరవేరేలా కనిపిస్తోంది. అవును, మీరు వింటోంది అక్షరాల నిజం. గోపీచంద్ మరోసారి విలన్గా అవతారం ఎత్తేందుకు సిద్ధమవుతున్నాడని ఇండస్ట్రీ వర్గాల్లో వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఎవరి కోసమో తెలుసా? మన nandamuri balakrishna కోసం. పదండి, ఆ వివరాలేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ప్రస్తుతం బాబీ డైరెక్షన్లో బాలయ్య తన 109వ ప్రాజెక్ట్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇది ముగిసిన వెంటనే ఆయన boyapati srinu దర్శకత్వంలో akhanda 2 ప్రాజెక్టుని ప్రారంభించబోతున్నారు. ఈ ప్రతిష్టాత్మక సినిమాలోనే బాలయ్యకు విలన్గా గోపీచంద్ నటించబోతున్నట్టు సమాచారం అందుతోంది. డైరెక్టర్ బోయపాటి శ్రీనునే ఈ ప్లాన్ చేశాడని, గోపీచంద్ని విలన్గా సెట్ చేసేందుకు ప్రణాళికలు రచించాడని టాక్ వినిపిస్తోంది. అఖండ 2లో తాను డిజైన్ చేసిన విలన్ పాత్ర చాలా పవర్ఫుల్గా ఉండడంతో గోపీచంద్ పర్ఫెక్ట్గా సెట్ అవుతాడని బోయపాటి భావిస్తున్నాడట. ఎలాగైతే లెజెండ్ సినిమాలో జగపతి బాబుని విలన్ క్యారెక్టర్లో ఫిరోషియస్గా చూపించాడో, అలాగే అఖండ 2లో కూడా గోపీచంద్ చేత విలనిజం పండించనున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ పాత్రలో నటించేందుకు గోపీచంద్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడా లేదా అనేది ఇంకా పూర్తిగా క్లారిటీ రాలేదు. ఆల్రెడీ అతడు గతంలో విలన్ పాత్రలో నటించాడు కాబట్టి ఈసారి కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వొచ్చని అందరూ అనుకుంటున్నారు. పైగా తాను హీరోగా నటించిన గౌతమ్ నందా సినిమాలోనే గోపీచంద్ నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో నటించి అందరి ప్రశంసలు పొందాడు. ఇప్పుడు బాలయ్య విలన్గా నటించేందుకు గోపీచంద్ గ్రీన్ సిగ్నల్ ఇస్తే మాత్రం అసలు సిసలైన మాస్ బ్యాటింగ్ని వెండితెరపై చూడొచ్చు. మరి గోపీచంద్ ఇందుకు ఒప్పుకుంటాడా లేదా అనేది వేచి చూడాల్సిందే.
అయిపోయి.